నిన్నటి దినము ఎస్సీ వర్గీకరణ అసెంబ్లీలో మరి ఆమోదించడం, ఏపీలో ఆమోదించడం జరిగింది. మరి గత ముప్పై సంవత్సరాలుగా ఎస్సీ వర్గీకరణ కోసం అలుపెరగకుండా మా కులాలు అంటే మా వర్గాలు వేరైనప్పటికీ మా మాదిగల ఐక్యత అంతా ఎస్సీ వర్గీకరణ కోసం పోరాటం చేయడం జరిగింది. ఎన్నో ఉద్యమాలు చేశాం, రాస్తారోకలు చేశాం, కలెక్టర్ ఆఫీసులు ముట్టడి చేశాం. అదేవిధంగా కొంతమంది అమరులు ప్రాణాలు కూడా విడిచడం జరిగింది. కాబట్టి వారికి ఈ ఎస్సీ వర్గీకరణ అంకితం చేస్తూ మరి రాబో దినాల్లో కూడా మాదిగలకు, మాదిగ ఉపకులాలకు న్యాయం జరిగేలా పోరాటాలు, ఉద్యమాలు చేయాలని తెలియజేస్తూ మరి ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారికి, అలాగే లోకేష్ బాబు గారికి, అలాగే కేంద్రం కేంద్ర ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారికి, అమిత్ షా గారికి మా ఏపీ ఎంఆర్పిఎస్ తరఫున హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. మాట్లాడు.
నీ పేరు, క్యాడర్ చెప్పు.
నా పేరు అంజన ప్రసాద్, ఏపీ ఎంఆర్పిఎస్ అనంతపురం జిల్లా అధ్యక్షులు.
మంత్రి సుదర్శన్, మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, ప్రస్తుత ఎంఆర్పీ జిల్లా ప్రధాన కార్యదర్శి. భారత రాజ్యాంగంలో మరి కొన్ని హక్కులున్నా కూడా మాదిగలకి హక్కులు రాకుండా కొన్ని వర్గాలే రిజర్వేషన్ రిజర్వేషన్ను తినడం అనేది చాలా బాధాకరం. ముప్పై సంవత్సరాల నుంచి వర్గీకరణను అడ్డుకొని ఇవాళ మొన్న సుప్రీంకోర్టు ఆగస్టులో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు ఆధ్వర్యంలో సుప్రీంకోర్టులో మరి మాకు అనుకూలంగా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఎంఆర్పిఎస్ ఏర్పాటు చేసిన సుప్రీంకోర్టులో బిల్లు వేసి రిట్ పిటిషన్ వేసి మాకు అనుకూలంగా తీర్పు రావడం మరి మాకు చాలా సంతోషం. మరి ప్రధానమంత్రి గారు ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారితోనే ఇది సాధ్యమైంది. మళ్ళా సుప్రీంకోర్టుతోనే ఆర్డర్ ఇప్పించడం మా ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో మాదిగలందరూ కూడా సంతోషపడ్డారు. మరి ప్రధానమంత్రి గారు అయితేనేమి, నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, తెలుగు రాష్ట్రాల్లో తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు అయితేనేమి, మరి రేవంత్ రెడ్డి గారు కూడా వర్గీకరణ కూడా పార్లమెంట్ ఆమోదం తెలిపింది. ఈరోజు మొన్న కూడా పార్లమెంట్లో కూడా అసెంబ్లీలో కూడా తెలపడం జరిగింది. మరి ఇప్పటికీ మించిపోయింది లేదు. వర్గీకరణ ఫలాలు మాదిగలు తొందరలోనే అనుభవించబోతా ఉన్నారు. మాకు చాలా సంతోషంగా ఉంది, హర్షం వ్యక్తం చేస్తున్నాం. కూటమి ప్రభుత్వము వర్గీకరణ చేసింది, వర్గీకరణ చేసినందుకు రుణపడి ఉంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. గతంలో కూడా కూటమి ప్రభుత్వానికి మద్దతుగా ఉంటామని చెప్పి కూడా మద్దతు తెలిపినందుకు, తొందరలోనే ఎస్సీ వర్గీకరణ చేసినందుకు మరి కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా పేరు పోరిన హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలిసినాం. ఇప్పటికీ మించిపోయింది లేదు. దయచేసి మరి మీకు అందరికీ కూడా మొక్కుతా ఉన్నాము, మాకు వర్గీకరణ చేసి మాదిగలకి, మాదిగ విద్యార్థులకి, మాదిగ యువతకి ఉద్యోగాల అవకాశం కల్పించాలని కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి కూటమి కూటమిలో ఉండబడే పెద్దలందరికీ కూడా పేరు పేరున ఉదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మంత్రి సుదర్శన్.
నిన్నటి దినం ఏపీ అసెంబ్లీ సమావేశాల్లో ఎస్సీ వర్గీకరణ బిల్లును ఆమోదం తెలిపిన సీఎం గారికి, అలాగే డిప్యూటీ సీఎం గారికి, ఎమ్మెల్యేలకు మరియు మంత్రులకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
బ్రహ్మంగా ఉన్నారా? బాగా మాట్లాడేది రాజుగారు ఇచ్చేది.
ముఖ్యంగా అనంతపురం జిల్లా, అనంత సత్యసాయి జిల్లా మడకశిర ఎమ్మెల్యే ఎంఎస్ రాజు గారికి ప్రత్యేక అభినందనలు, ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాము.
కేసు పెట్టారా?
ఎందుకంటే ఆయన గతంలో ఏపీఎంఆర్పిఎస్ను స్థాపించి ఎన్నో పోరాటాలు, ఎన్నో దీక్షలు, ఎన్నో ధర్నాలు, రాస్తారోకలు చేసి అసెంబ్లీ ముట్టడులు చేసి అసెంబ్లీ లోపలికి ప్రవేశించి తర్వాత తన గళాన్ని విప్పినందుకు మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఎస్సీ వర్గీకరణ బిల్లు ఆమోదం తెలిపిన ఈ విషయంలో ఎంతోమంది కార్యకర్తల ప్రాణత్యాగాలు, ఎంతోమంది కార్యకర్తల రక్తాన్ని, చెమటను, వాళ్ళ సమయాన్ని కేటాయించి ఉద్యమానికి ప్రతి ఒక్కరూ మద్దతు తెలిపిన ప్రతి ఒక్కరికి, ఈ కార్యక్రమంలో ఎంతోమంది ప్రాణాలు కోల్పోయినారు, వాళ్ళ కుటుంబాలకు ప్రత్యేకమైన నివాళులు అర్పించాలని మేమందరం తెలియజేస్తున్నాము. ఎందుకంటే మనం ఎంతో సమయాన్ని, ఎంతో ఎంతో లక్ష్యంతో పోరాడేటప్పుడు ఎన్నో త్యాగాలు చేయాల్సి వస్తుంది. అలాంటప్పుడు ప్రాణ త్యాగాలు చేసిన వీళ్ళందరికీ మేము కృతజ్ఞత రుణపడి ఉంటామని తెలియజేస్తున్నాము. అలాగే ఏపీ ఏపీ ప్రజల్లో ఎస్సీ వర్గీకరణ అంశం అంశం పైన ఎన్నో డౌట్లు ఉన్నాయి. ఆ డౌట్లన్నింటినీ నిన్న సీఎం గారు పూర్తిగా వివరణ ఇస్తూ, అలాగే రాష్ట్ర జనాభా తమాషా ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ వర్గీకరణను ఆమోదం తెలిపినందుకు ప్రత్యేకమైన ధన తెలియజేస్తాం. ఎస్సీ వర్గీకరణ ద్వారానే విద్య, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ, సామాజిక రంగాలలో మాదిగల అభివృద్ధి అనేది సాధ్యమవుతుంది తప్ప ఎస్సీ వర్గీకరణ జరగకుంటే అభివృద్ధి శూన్యమని గ్రహించిన సీఎం గారికి వెంటనే ఆమోదం తెలిపి పార్లమెంట్లో చట్టసభల్లో తీర్మానం చేసి దీన్ని ఆమోదయోగ్యం ఆమోదం తెలపాలని, పార్లమెంట్లో ఆమోదం తెలపాలని మేము ఏపీఎంఆర్పిఎస్ ద్వారా, ఎంఎస్ఎఫ్ ద్వారా డిమాండ్ చేస్తున్నాము. అలాగే మేము ఈ జిల్లాలో ఉండే ప్రతి ఒక్క మాదిగ బిడ్డ, ప్రతి ఒక్క మాదిగ కార్యకర్తకు మేము ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఎంతోమంది ప్రాణాల త్యాగాల వల్ల, ఎంతోమంది ఉద్యమ కార్యకర్తల కష్టం వల్లనే ఈ వర్గీకరణ సాధ్యమైందని మరొకసారి మీకు గుర్తు చేస్తున్నాం.